Bible గ్రంథములో నుండి యిర్మీయా గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయములో పదమూడవ మాటను చదువుకుందాం. వారి దుఃఖమునకు ప్రతిగా సంతోషమిచ్చి వారిని ఆదరించెదను. బైబిల్లో ఈ పదమూడవ వచనములో వారి దుఃఖమునకు ప్రతిగా సంతోషమిచ్చి వారిని ఆదరించెదను అంటే యిర్మీయా ద్వారా తన ప్రజలతో ఈ ప్రవచన వాక్కులను పలుకుతూ ఉన్నాడు. ప్రియులారా, ఏమంటున్నాడంటే బైబిల్ గ్రంథములో మనం చదువుకున్నప్పుడు వారి దుఃఖమునకు ప్రతిగా సంతోషమిచ్చి వారిని ఆదరించెదను అన్నాడు. ఆమేన్ చెప్దాం అందరము, స్తోత్రాలు గట్టిగా చెల్లిద్దామా? అంటే దేవుని వాక్యములో రాయబడుతున్న మాట, మన దుఃఖానికి ప్రతిగా ఆయన మనకు సంతోషం ఇచ్చి ఆయన ఇచ్చే ఆశీర్వాదం ఏమన్నాడు అంటే ఆదరిస్తాను అన్నాడు. చెప్పండి, ఏమన్నాడు? ఆదరిస్తాను అన్నాడు. ప్రియులారా, మరొక మాట ఆ వచనములోనే మరొక మాట ఏమంటాడంటే, విచారము కొట్టివేసి నేను వారికి ఆనందము కలుగు చేతును. రెండవ మాట ఏమన్నాడంటే, విచారము కొట్టివేసి నేను వారికి ఆనందమును కలుగు చేస్తాను. అప్పుడు దేవుడు అంటాడు సంతోషమిచ్చి ఆనందము, ఈ రెండు ఒకటే. దుఃఖము ప్రియులారా, బైబిల్లో దుఃఖము ఏమండి, దేవుని వాక్యములో విచారము, దుఃఖము, విచారము. ఈరోజు నా అంశం ఏమిటంటే, మన దేవుడు ప్రియులారా మన దుఃఖమును విచారమును కొట్టివేసి, మొదటి మాట ఏమన్నాడంటే దుఃఖమనిచ్చి సంతోషం ఇచ్చాడు. విచారం అని ఇచ్చి ఏం ఏమన్నాడంటే ఆనందం అన్నాడు. మీ కుటుంబ సమస్యలను బట్టి, మీ పిల్లల సమస్యలను బట్టి, మీ యజమానుడు యజమానురాలు యొక్క సమస్యలను బట్టి, ఆర్థిక సమస్యలను బట్టి, లేక ప్రియులారా మీకున్న అనారోగ్యాలను బట్టి, లేక మీ స్థితిగతులను బట్టి, సామాజికంగా సంఘంగా ప్రియులారా మీ జీవితాల్లో ఎదుర్కొంటున్న ప్రతి ఒక్క పోరాటాలకి దేవుడు ఈరోజు ఏంటి పరిష్కారం అంటున్నాడంటే ఆనందమును కలుగు చేస్తాను. స్తోత్ర స్తోత్ర. ఏం కలుగు చేస్తానంటున్నాడు ఆయన? ఆనందమును కలుగు చేస్తాడు. మా జీవితాలకి ఆనందం కలుగుతుందా, సంతోషం ఉంటుందా అని మీరు ఆలోచన కలిగి ఉన్నట్లయితే నా దేవుడు ఒకటే అంటున్నాడు, కన్యకలు యవనులు వృద్ధులు కూడి నాట్యమందు సంతోషించెదరు. పద్నాలుగులు అంటాడు, కొవ్వుతో యాజకులను సంతోషపరచెదను, నా జనులు నా ఉపకారము తెలుసుకొని తృప్తి నొందెదరు. ఇదే యెహోవా వాక్కు. అంటే దేవుడిస్తున్న వాక్కు ఏమిటంటే, ఈరోజు మీ కుటుంబాలు, మీ సంఘాలు, మీ ఆత్మీయ స్థితిని దేవుడు ఏం చేస్తానంటున్నాడంటే సంతోషముగా ఆయన అమర్చే దేవుడై ఉన్నాడు. చప్పట్లు గట్టిగా కొట్టి దేవుని నామాన్ని మహింపరుదా. అంటే విచారమును కొట్టివేసి, విచారమును కొట్టివేసి ఆయన ఆనందమును ఏం చేస్తాడంటే కలుగు చేస్తాను అంటున్నాడు. మీరు విచారించారు, ఉద్యోగం రాలేదు, వ్యాపారము దీవించబడలేదు. ప్రియులారా, మీరు విచారించారు. ఒకవేళ మీ కుటుంబంలో మీరు అనుకున్నది నెరవేర్చబడలేదు, ఏంటి మా పరిస్థితి, మా స్థితిగతులని మీరు ఆలోచన కలిగి ఉన్నారేమో. నా దేవుడు అంటున్నాడు కదా, మీకున్న దుఃఖాన్ని, మీకున్న విచారం దేని మీద పెట్టుకున్నారు? విచారం దేని గురించి విచారిస్తున్నారు? చాలా మందికి లోక సంబంధంగా భౌతికమైన విచారమే, అవునా కదండి? మీ శరీర బలహీనపడిందా? మీరు కృంగి ఉన్నారా? విచారణ చేసే విచారించే వారి జీవితంలో ప్రియులారా, ఆలోచించే వారి జీవితంలో, చింతించే వారి జీవితంలో కన్నులు గుంటలు పడతాయి. కృంగిపోవటం అంటే ఏంటంటే తగ్గిపోతారు. మనుషులు ఏమవుతారండి? తగ్గిపోతారు. మీ జీవితాల్లో ఏ పని సక్సెస్ అవ్వలేదేమో, ఏది సాధిలేదేమో, ఏది కొనసాగలేదేమో, దేవుని వాక్యములో నుండి దేవుడు ఏమంటున్నాడంటే, ఆయన బైబిల్ గ్రంథములో ప్రియులారా, మీ జీవితాల్లో మీకున్న విచారణ అనే నష్టాన్ని ఆయన తీసివేసి ఆనందమును కలుగు చేస్తాడు. చప్పట్లు గట్టిగా కొట్టి దేవుని నామాన్ని మహింపరుద్దాం. గట్టిగా దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం.